నమస్తే, నేను nagasree, nagasree diaries YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు ఫ్రిల్స్ బై వాసవి వనస్థలపురానికి వచ్చానండి. అన్నపూర్ణ గారి దగ్గర నుంచి ఉన్న కలెక్షన్ నేను మీకు వన్ బై వన్ చూపిస్తూ వస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో నారాయణపేటలో పెన్ కలంకారీ డిజైన్స్, ధూపియానా పట్టులో కలంకారీ డిజైన్స్, మరికొన్ని పట్టు కూడా నేను చూపించబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేస్తే నేను ప్రతిరోజు అప్లోడ్ చేసే వీడియోలన్నీ కూడా మీరు నోటిఫికేషన్ ద్వారా అందుకుంటారు. ప్రజెంట్ మార్కెట్లో ఎటువంటి వెరైటీ ఉంది, ఎక్కడ బాగుంది, ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుంది, ప్రైస్ ఎలా ఉంది, ఇవన్నీ అందించేది only Nagasree Diaries YouTube channel. So మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేసి షేర్ చేసి నన్ను ప్రోత్సహించండి. ఇక ఫ్రిల్స్ బై వాసవి నుంచి ఈరోజు చూపించే వెరైటీ అన్నీ కూడా నేను మీకు చూపించేస్తాను. ముందుగా నారాయణపేట పట్టు చూపిస్తానండి. నారాయణపేట పట్టు అనేది ప్రతి ఒక్కరూ కూడా ఇష్టపడతారు. కొన్ని కొన్ని పట్టు చీరలు ఏంటంటే మనకి ట్రెడిషనల్ గద్వాలు కానీ, నారాయణపేట కానీ, అలాగే పోచంపల్లి పట్టు, వెంకటగిరి పట్టు, ఇవన్నీ కూడా ట్రెడిషనల్ శారీస్ మనం మంచి శుభకార్యాలకు కడుతూ ఉంటాం. సో అందులో భాగంగా నేనేంటంటే ఈరోజు నారాయణపేట పట్టులో పెన్ కలంకారీ డిజైన్లో ఉన్న శారీస్ని చూపించబోతున్నాను. ఇది వచ్చి ప్యూర్ నారాయణపేట పట్టు. ఇక ఫ్యాబ్రిక్ గురించి నేను చెప్పక్కర్లేదు, ఎందుకంటే నారాయణపేట పట్టు అనేది చాలా డిజైన్స్లో మనకు వస్తూనే ఉంది. ప్లెయిన్లో కూడా ఈ మధ్యకాలంలో చాలా శారీస్ వచ్చాయి. అయితే ఇలా పెన్ కలంకారీ డిజైన్లో మాత్రం చేయటం ఇదే ఫస్ట్ టైం నేను. సో ఈ డిజైన్ అంతా కూడా మనకి ఏంటంటే థర్టీ థౌజండ్ ఫార్టీ థౌజండ్లో ఉండే ప్యూర్ కంచిపట్టు చీరల మీద వేసే పెన్ కలంకారీ డిజైన్. ఇది ఇక్కడ ప్రింట్లా తీసుకోవడం జరిగిందండి. ఇదంతా కూడా డిజిటల్ ప్రింట్, చాలా బాగుంది. పెన్ కలంకారీ డిజైన్ అండి ఇదంతా. చీర అంతా కూడా మీకు ఇలా డిజైన్ వస్తుంది. ఇక బార్డర్ విషయానికి వస్తే ఏంటంటే మీకు బోత్ సైడ్ రెండు వైపులా కూడా ఈక్వల్గా మీకు బార్డర్ ఇచ్చారు. పట్టు బార్డర్ అండి ఇది, ప్లస్ టెంపుల్ బార్డర్ ఇది. చాలా బాగుంది, బ్యూటిఫుల్గా ఉంది చీర. చూస్తున్నారు కదా, మంచి రెడ్ కాంబినేషన్ ఇచ్చేటప్పటికి లైట్ కలర్కి మంచి హైలైట్ అవుతుందండి. మిడిల్లో ఉన్న డిజైన్లో కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. తర్వాత పళ్ళు విషయానికి వచ్చి చూసుకున్నట్లయితే పళ్ళు మంచి రిచ్గా ఉందండి, చాలా బాగుంది. పళ్ళు అంతా కూడా ఏంటంటే మొత్తం వీవింగ్ దగ్గర దగ్గరగా ఉంది, చాలా బాగుంది. అయితే వీటికి బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వస్తుంది. మీరు కావాలనుకుంటే ఏదైనా డిజైన్కి వెళ్ళొచ్చు, లేదంటే ప్లెయిన్గా కూడా మీరు యూజ్ చేయొచ్చు. చీర అంతా కూడా మీకు ఇలా పెన్ కలంకారీ డిజైన్ ఉంటుందండి. బ్యూటిఫుల్గా ఉంది చీర. మీకు ఏదైనా నచ్చితే మాత్రం మీరు వెంటనే స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకోండి, ఎందుకంటే పండుగల సీజన్, పెళ్ళిళ్ళు సీజన్ కదా. సో చీరలు వచ్చిన వచ్చినట్టు అయిపోతూ ఉంటాయి. అందుకోసం మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. ఇది వచ్చి ప్యూర్ నారాయణపేట పట్టులో పెన్ కలంకారీ డిజైన్. నేను మరొక శారీ కూడా మీకు చూపిస్తాను. నేను మంచి లెమన్ ఎల్లో అండి. లెమన్ ఎల్లోకి ఏంటంటే బ్లూ కలర్ ఇచ్చారు. ఇది గ్యాప్ బార్డర్ లాగా ఇచ్చి ఏంటంటే ఈ బార్డర్ అంతా మీకు పట్టు ఇవ్వకుండా ఏంటంటే పట్టు బార్డర్ ఇచ్చారు. ఇందులో GOLD వీవింగ్ కానీ సిల్వర్ వీవింగ్ కానీ ఏమీ వాడలేదు. మొత్తం అంతా కూడా ఇలా పట్టు బార్డర్లా ఇచ్చారు. చాలా బాగుంది. చీర అంతా కూడా ఏంటంటే మీకు పెన్ కలంకారీ డిజైన్ ఇచ్చారు. బ్యూటిఫుల్గా ఉందండి, ఎంత బాగుందంటే డిజైన్ చాలా బాగుంది. పళ్ళు విషయానికి వచ్చి చూసుకున్నట్లయితే రాయల్ బ్లూలోనే మనకి పళ్ళు ఇచ్చారు. పళ్ళు అంతా కూడా మొత్తం GOLD లైన్స్ లాగా కొంచెం దూరం దూరంగా డిజైన్ ఇవ్వడం జరిగింది. చూస్తున్నారు కదా, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇది వచ్చి మనకి ప్లెయిన్లో బ్లౌజ్ వస్తుంది. చాలా బాగుందండి చీర. ఇవి ప్రైస్ వచ్చి ఎయిట్ థౌజండ్. ఇవి ప్రైస్ వచ్చి మీకు ఎనిమిది వేల రూపాయల వరకు ఉన్నాయండి. మీకు నచ్చితే కనుక మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టుకుని మీరు అన్నపూర్ణ గారికి పంపించి చక్కగా మీరు చీరని బుక్ చేసుకోవచ్చు. ఇవి నారాయణపేట పట్టులో పెన్ కలంకారీ డిజైన్. నెక్స్ట్ వచ్చి ఏంటంటే నారాయణపేట పట్టులోనే కలంకారీ డిజైన్ అండి. బ్యూటిఫుల్గా ఉంది, చాలా బాగుంది. ఈ పింక్కి ఏంటంటే రెడ్ బార్డర్ ఇచ్చారు మీకు టెంపుల్ బార్డర్ లాగా. తర్వాత చీర అంతా కూడా ఏంటంటే ఎల్లో కలర్ కాంబినేషన్ అంతా కూడా చాలా బాగుంది. ఇది మనకి కలంకారీ డిజైన్. ఇంతకుముందు చూపించిన రెండు చీరలు కూడా పెన్ కలంకారీ డిజైన్లో ఉన్నాయి మనకి. తర్వాత పళ్ళు వచ్చి రిచ్ పళ్ళు వచ్చిందండి, చాలా బాగుంది, బ్యూటిఫుల్గా ఉంది. ఈ చీర వచ్చి మీకు ఎనిమిది వేల రూపాయలకు వస్తుంది. బ్లౌజ్ వచ్చి మనకి ఇలా వస్తుందండి. నచ్చి తీసుకునేటప్పుడు మాత్రం nagasree diaries చూసామని చెప్పండి. అన్నపూర్ణ గారు తనకి పాసిబుల్ అయిన డిస్కౌంట్ కొంత ఇవ్వడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ వచ్చి ఏంటంటే దూపియానా పట్టుకి Kanchi border plus Kalamkari design చాలా బాగుందండి. మనకి ఈ దూపియానా పట్టు మీద కలంకారీ డిజైన్ అనేది కూడా మంచి డిమాండ్ ఉంది. ప్రస్తుతం ఇది మా మనకి ట్రెండ్లో ఉందండి. ఇది వచ్చి ప్రైస్ మీకు అన్నపూర్ణ గారి దగ్గర ఆరు వేల ఐదు వందల రూపాయలకు వస్తుంది. మీకు నచ్చి తీసుకునేటప్పుడు nagasree diaries చూసామని చెప్తారు కాబట్టి తను కొంత పాసిబుల్ అండ్ డిస్కౌంట్ కూడా ఇస్తారు కదా. సో మంచి ప్రైస్లో మీకు ఈ శారీ వస్తుంది. చీర అంతా కూడా పింక్ వచ్చి గ్రీన్ కలర్ కాంబినేషన్ ఇచ్చారు, చాలా బాగుంది. దీనికి పళ్ళు బ్లౌజ్ ఇలా వస్తాయండి. మనకి ప్లెయిన్ కలర్లో గ్రీన్ బ్లౌజ్ వస్తుంది, పళ్ళు వచ్చి ఇలా వస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉందండి, చాలా బాగుంది. ఇందులో కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయి. నేను అన్ని కలర్స్ కూడా మీకు చూపిస్తాను. మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. ఇవి వచ్చి ఆరు వేల ఐదు వందల రూపాయలు, సిక్స్ ఫైవ్. నెక్స్ట్ వచ్చి డిఫరెంట్ కలర్ అండి, చాలా బాగుంది. పింక్లో ఒక రకమైన డిఫరెంట్ కలర్. దీనికి బ్లూ కలర్లో బార్డర్ ఇచ్చారు. చీరంతా కూడా మీకు కలంకారీ డిజైన్ వచ్చింది. ప్లస్ మనకి ఏంటంటే పళ్ళు ఇలా బ్లూ వస్తుంది, ప్లెయిన్ కలర్లో ఇలా బ్లౌజ్ వస్తుంది. చాలా బాగుందండి, బ్యూటిఫుల్గా ఉంది. ఈ చీరలు ఏంటంటే దూపియానా పట్టులో కలంకారీ డిజైన్స్ ప్లస్ కంచి బార్డర్ కూడా ఇచ్చారు. చిన్న చిన్న పార్టీస్కి వాటికి ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ ఉన్నా కట్టుకోవడానికి చాలా బాగుంటుంది. ఎందుకంటే లైట్ వెయిట్లో ఉంటాయి, హాయిగా కూడా ఉంటుంది. నెక్స్ట్ వచ్చి ఇంకొక డిఫరెంట్ పింక్ అండి. దీనికి వచ్చి ఏంటంటే మనకి ఆనంద బ్లూలో, ఈ బ్లూలో బార్డర్ ఇచ్చారు. ప్లస్ మనకి ఏంటంటే బ్లౌజ్ పళ్ళు కూడా మనకి ఆ బ్లూలోనే వస్తాయి. బ్యూటిఫుల్గా ఉందండి. కంచి బార్డర్, చీరంతా కూడా మీకు కలంకారీ డిజైన్.
ఈ చీరలు వచ్చి ఆరు వేల ఐదు వందల రూపాయలు. మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి, అన్నపూర్ణ గారి పంపించి మీరు చక్కగా చీరని బుక్ చేసుకోవచ్చు. మీకు ఏంటంటే ఈ అన్నపూర్ణ గారికి సంబంధించిన ఫోన్ నెంబర్ అన్నీ కూడా నేను వీడియోలోను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. వనస్థలపురం చుట్టుపక్కల ఉన్నవారు కూడా చక్కగా మీరు యూజ్ చేసుకోవచ్చు. క్వాలిటీ బాగుంది, తన దగ్గర డిజైన్స్ బాగున్నాయి, ఫ్యాబ్రిక్ అన్నీ కూడా బాగున్నాయండి. నెక్స్ట్ మరొక మంచి కలర్ అండి, చాలా బాగుంది. పర్పుల్ కలర్, ఒక రకమైన బ్లూ అంటారు కదా, ఆ బ్లూకి ఏంటంటే పర్పుల్ కలర్ వస్తుంది. చాలా బాగుంది, బ్యూటిఫుల్గా ఉందండి ఈ చీర అయితే ఇంకా బాగుంది. పళ్ళు అంతా కూడా మీకు ఇలా రిచ్గా వస్తుంది. ఇది మిడిల్లో వచ్చి ఏంటంటే ఒక రకమైన డిఫరెంట్ సపోటా కలర్, లైట్ కలర్ అండి. ఆ లైట్ కలర్కి ఏంటంటే పర్పుల్ కలర్లో కంచి బోర్డర్, బ్లౌజ్ పళ్ళు కూడా మీకు పర్పుల్ కలర్లో ఇచ్చారు. బ్యూటిఫుల్గా ఉంది. ఈ చీరలు వచ్చి ఆరు వేల ఐదు వందల రూపాయలు, six thousand five hundred rupees. మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పెట్టుకుని అన్నపూర్ణ గారికి పంపించుకుని చక్కగా మీరు చీరను బుక్ చేసుకోవచ్చు. అయితే మీరు బుక్ చేసుకునేటప్పుడు nagasree diaries చూసామని చెప్పడం మాత్రం మర్చిపోకండి. వాళ్ళకి పాసిబుల్ అయిన డిస్కౌంట్ అనేది ఖచ్చితంగా మీ అందరి కోసం నేను అడుగుతున్నాను కదా, అది మీకు వర్తిస్తుంది, దాన్ని మీరు యూజ్ చేసుకోండి. నెక్స్ట్ చూపించే వెరైటీ ఏంటంటే బెనారస్ పట్టులో చూపిస్తానండి. మనం మామూలుగా ఏంటంటే ప్యూర్ బెనారస్ పట్టు ఆల్ ఓవర్ డిజైన్కి వెళ్ళినప్పుడు మనకి ట్వంటీ టు థర్టీ దాకా పడుతూ ఉంటాయి, అంటే ట్వంటీ థౌజండ్ పైనే ఉంటాయి. సో అంత రేంజ్ అందరం కట్టలేం కదండి, కొంత వాళ్ళు కొంటూ ఉంటారు. అలా కాకుండా నా ఆలోచన ఏంటంటే ఆ మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా నా ఆలోచన, ఎందుకంటే వాళ్ళకు కూడా ఆ వెరైటీ అందించాలనేది. సో అంత ప్రైజ్ మనం పెట్టలేం కాబట్టి అటువంటి డిజైన్లోనే కొంచెం ఫ్యాన్సీ వెరైటీలో మనకి ఏంటంటే సేమ్ ఇంకా అసలు ట్వంటీ థౌజండ్ శారీ పట్టు శారీ ఎలా ఉంటుందో అలాగే ఉంటుందండి. ఫ్యాబ్రిక్ కూడా అంతే స్మూత్గా ఉంటుంది. కాకపోతే ఏంటంటే అది హ్యాండ్మేడ్, ఇది కొంచెం మనకి మిషన్ మీద తయారవడం అనేది జరుగుతుంది. సో ఈ చీరలు ఏంటంటే లుక్ వైజ్గా చూస్తే ట్వంటీ థౌజండ్ ప్యూర్ బెనారస్ పట్టు ఆల్ ఓవర్ డిజైన్ ఎలా ఉంటుందో సేమ్ ఈ చీర కూడా అలాగే ఉంటుంది. కలర్స్ అయితే నాకు ఇక్కడ అన్నపూర్ణ టేస్ట్ తెలుస్తుందండి. అంటే లుక్ వైజ్గా మనం చూసినప్పుడు ఆ ట్వంటీ థౌజండ్ శారీలానే ఉంది. అంటే తన కలర్ కాంబినేషన్ కానీ డిజైన్లు కానీ అలా సెలెక్ట్ చేసుకుంది. నేను ఈ మధ్యకాలంలో ఇటువంటి ఫ్యాన్సీ బెనారస్ చేశాను. సో ఆ డిజైన్స్తో పోల్చుకుని చూసినట్లయితే ఇవి కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. సో నేను అన్నీ కూడా మీకు వన్ బై వన్ చూపిస్తూ ఉంటాను. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. ఇది మిడిల్లో మనకి ఏంటంటే ఎల్లో ఆరెంజ్ మిక్స్ అవుతూ డిఫరెంట్గా వచ్చిన కలర్ అండి, కొంచెం కలనేతలా ఉంది. తర్వాత చీర అంతా కూడా ఏంటంటే మీకు ఆల్ ఓవర్ మొత్తం వర్క్ వచ్చిందండి, చాలా బాగుంది. ఇలా ఆల్ ఓవర్ డిజైన్లో ప్యూర్ పట్టుకు మనం బెనారస్ పెడితే కనుక మనకి ఇరవై వేల పైనుంచి ఉంటాయి, లోపల అయితే రావు. తర్వాత బార్డర్ విషయానికి వచ్చి చూసుకున్నట్లయితే బోత్ సైడ్ రెండు వైపులా కూడా బార్డర్ ఈక్వల్గా ఇచ్చారు. అండ్ బార్డర్లో మళ్ళీ మీకు చిన్న చిన్న మీనా బుటీస్ కూడా ఉన్నాయి. కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో చూడండి. ఎల్లో ఆరెంజ్ మిక్స్కి పట్టు పింక్లో మీకు బార్డర్ వచ్చింది, చాలా బాగుంది, బ్యూటిఫుల్గా ఉందండి. తర్వాత పళ్ళు విషయానికి వద్దాం. పళ్ళు అంతా కూడా మంచి రిచ్గా ఇచ్చారు, చాలా బాగుంది. అండ్ తర్వాత బ్లౌజ్ చూసుకున్నట్లయితే కనుక మీకు ఇట్లా ప్లెయిన్లో బ్లౌజ్ వచ్చిందండి. హ్యాండ్స్కి చక్కగా ఇట్లా బార్డర్ వస్తుంది.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్గా ఉంది. అంటే నేను ఒకసారి మామూలుగా వాళ్ళు మడత విప్పుతున్నప్పుడు ప్యూర్ బెనారస్ పట్టేమో అనుకున్నా, అంటే ఇంచుమించుగా ఆ డిజైన్లో అలా కలర్స్లో తను తీసుకురావడం జరిగింది. ఈ చీరలు వచ్చి సిక్స్ టూ వరకు ఉన్నాయండి, ఆరు వేల రెండు వందల రూపాయల వరకు ఉన్నాయి. ఫ్రిల్స్ బై వాసవి వనస్థలిపురం అన్నపూర్ణ గారికి సంబంధించిన ఇవన్నీ కూడా మీకు ఏంటంటే మంచి మంచి డిజైన్స్ ఇవన్నీ కూడా చూపిస్తున్నాను. మీకు ఏదైనా నచ్చితే మాత్రం మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టుకుని చక్కగా అన్నపూర్ణ గారికి పంపించి మీరు చీరని బుక్ చేసుకోవచ్చు. కలర్ కానీ డిజైన్స్ కానీ మనం చూసుకుంటే ట్వంటీ థౌజండ్ ప్యూర్ బెనారస్ పట్టు శారీలానే ఉందండి. నాకు ఇక్కడ సంతోషం ఏంటంటే ముఖ్యంగా థర్టీ ఫైవ్ బిలోలో ఉండే పిల్లలంతా కూడా ఇలా వాళ్ళ క్రియేటివిటీని పెట్టుకుని చక్కగా ఇలా శారీ బిజినెస్ చేయటం నాకు చాలా సంతోషంగా. ఎందుకంటే వాళ్ళ మైండ్ సెట్కి కొన్ని కొత్త కొత్త డిజైన్స్ అనేవి, అంటే అందరం తీసుకురామని కాదు కానీ ఏజ్ని బట్టి కూడా కొన్ని ఆలోచనలు అనేవి ఉంటాయి. ఆ ఆలోచనలు శారీస్లో కనిపిస్తున్నాయండి, చాలా బాగున్నాయి. నెక్స్ట్ కలర్ కూడా నేను మీకు చూపిస్తాను. నేను నెక్స్ట్ వచ్చి ఏంటంటే బ్లాక్ వస్తుందండి, చాలా బాగుంది. బ్లాక్లో ఏంటంటే ఎక్కువగా యాష్ కలర్ని యూజ్ చేశారు, చాలా బాగుంది. ఆల్ ఓవర్ బెనారస్ ఇదంతా కూడా మనకి ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది, ఆల్ ఓవర్ వీవింగ్ అండి. ఒకసారి క్లాత్ కూడా నేను మీకు చూపిస్తాను. చాలా స్మూత్గా ఉంది, చక్కగా ఏ ఏజ్ గ్రూప్కైనా కూడా బాగుంటుంది. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా కట్టుకోవచ్చు, అంటే సిక్స్టీ ఏజ్ ఉన్న వరకు కూడా కట్టుకోవచ్చు అండి. చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకోవచ్చు. ఇప్పుడు అన్నీ కూడా మనకి పెళ్ళిళ్ళు శుభకార్యాలు వంటివి చాలా ఉంటున్నాయి కదా, సో అన్నీ కాస్ట్లీ పట్టు చీరలు కట్టలేము. సో ఇలా డిఫరెంట్గా కూడా మనం వెళ్ళొచ్చు. చాలా బాగుందండి. లుక్ వైజ్గా చూస్తే మాత్రం ట్వంటీ థౌజండ్ శారీ ఉన్నట్టే ఉంది, చాలా బాగుంది. మనకి ఏంటంటే బ్లాక్ మీద యాష్ కలర్ వచ్చేటప్పటికి మంచి హైలైట్ అవుతుంది. అండ్ బార్డర్లో కూడా ఏంటంటే బ్లాక్ మీద మీకు డిజైన్ తీసుకుని మళ్ళీ యాష్ కలర్ తోటి కూడా డిజైన్ తీసుకున్నారు, దానివల్ల మంచి హైలైట్ అవుతుందండి. ఇది వచ్చి బ్లౌజ్ వస్తుంది, బ్యూటిఫుల్గా ఉంది. బ్లాక్ ఇష్టపడే వాళ్ళకి ఈ చీర చాలా బాగా నచ్చుతుంది. వీటి ప్రైస్ వచ్చి ఆరు వేల రెండు వందల రూపాయలు, six thousand two hundred rupees ఉన్నాయి. ఇంకొక మంచి కలర్ చూపిస్తానండి, ఇది కూడా చాలా బాగుంది. మంచి నెమలకంఠం రంగు, ఇది ఇంకా బాగుందండి, బ్యూటిఫుల్గా ఉంది. ఇది ఏంటంటే మనకి లుక్ వైజ్గా చూస్తే ఒకసారి కంచిపట్టు చీరలా కూడా అనిపిస్తుంది, ఎందుకంటే బార్డర్ కానీ అలా లుక్ వైజ్గా చూస్తే అలా ఉంది. మిడిల్ అంతా కూడా మీకు నెమలకంఠం రంగు వచ్చింది. అవన్నీ ఏంటంటే అప్పుడు చూపించిన రెండు శారీస్ క్రీపర్స్ డిజైన్ అలా వచ్చింది. ఇదైతే ఏంటంటే మీకు అన్ని బుటీస్, చీరంతా కూడా పెద్ద పెద్ద బుటీస్ వచ్చాయి. ఫ్రిల్స్ బై వాసవి వనస్థలిపురం అన్నపూర్ణ గారి దగ్గర ఈ శారీస్ ఉన్నాయండి. వనస్థలిపురం నియర్లో ఉన్న వాళ్ళు కూడా చక్కగా ఈ అవకాశాన్ని వినియోగించుకోవచ్చు. ఎందుకంటే నా సబ్స్క్రైబర్స్ అన్ని చోట్ల ఉన్నారు కాబట్టి ఎవరికైనా కూడా బెస్ట్ చూపించాలన్నది ఏ ఏరియాలో ఉంటే ఆ ఏరియాలో బెస్ట్ చూపించాలన్నదే నా ఆలోచన. అందులో భాగంగానే ఫ్రిల్స్ బై వాసవికి సంబంధించి నేను శారీస్ అన్ని కూడా చూపిస్తున్నాను. పళ్ళు వచ్చి మీకు యాంటిక్లు చాలా బాగా ఇచ్చారు, బార్డర్ కూడా డిఫరెంట్గా ఉందండి. మనకి కాస్ట్లీ బెనారస్ లుక్లో ఉంది.
బ్యూటిఫుల్గా ఉందండి. మనకి అంత ట్వంటీ థౌజండ్ పెట్టద్దు, అంత ఇంట్రెస్ట్ లేదని అనుకుంటే చక్కగా మీరు ఈ చీరకు వెళ్ళిపోవచ్చు. చాలా బాగుందండి, బ్యూటిఫుల్గా ఉంది చీర. ఈ చీరలు వచ్చి ఆరు వేల రెండు వందల రూపాయలు. ఇది వచ్చి మంచి గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్కి ఏంటంటే మనకి బోత్ సైడ్ రెండు వైపులా కూడా బార్డర్ ఈక్వల్గా ఉంది. సేమ్ ఆ శారీలానే మీకు మిడిల్లో ఏంటంటే చక్కగా బుటీస్ దగ్గర దగ్గరగా బుటీస్ ఇచ్చారు. ఈ చీరలో పళ్ళు హైలైట్ అవుతుందండి, బ్యూటిఫుల్గా ఉంది, చాలా బాగుంది. ఈ చీరలు వచ్చి ఆరు వేల రెండు వందల రూపాయలు. ఫ్యాబ్రిక్ కూడా ఏంటంటే మంచి సాఫ్ట్గా ఉంది కాబట్టి చక్కగా మనం సమ్మర్లో కట్టుకున్నా కూడా అంతగా ఇబ్బంది అనేది ఉండదు. నచ్చి తీసుకునేటప్పుడు మాత్రం మీరు అన్నపూర్ణ గారికి nagasree diaries చూసామని చెప్పండి. తనకు కొంత డిస్కౌంట్, అంటే తనకు పాసిబుల్ అయిన డిస్కౌంట్ ఇవ్వడం అనేది జరుగుతుంది కాబట్టి మీకు మంచి ప్రైజ్లో ఈ శారీ వస్తుంది. ఈ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. ఈ కలర్ ఏంటంటే కొంచెం కలనేత మిక్స్ అవుతూ డిఫరెంట్గా ఉంది. బార్డర్ కూడా మీకు ఇప్పుడు ఇంతకుముందు చూపించిన రెండు చీరలాగానే ఈక్వల్గా బార్డర్ సేమ్ డిజైన్, కాకపోతే మిడిల్లో మీకు కొంచెం కలర్ మారుతుంది. బ్లౌజ్ కూడా మంచి పర్పుల్ కలర్లో మనకి బ్లౌజ్ వచ్చిందండి. బ్యూటిఫుల్గా ఉంది చీర, చాలా బాగుంది. మనకి ట్వంటీ థౌజండ్ ప్యూర్ బెనారస్ పట్టు అయితే ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంది. గ్రీన్ ఈ కలర్లో ఎక్కువగా మనకి ఏంటంటే కంచిపట్టు చీరలు వస్తూ ఉంటాయి. సేమ్ ఆ కలర్లో చాలా బాగా వచ్చింది. చీరలో మళ్ళీ ఇది డిజైన్ మారిందండి, చాలా బాగుంది. మనకంతా కూడా ఏంటంటే లైన్స్ లాగా వచ్చి తర్వాత చిన్న చిన్న బుటీస్, ఆ బుటీస్లో మీనా బుటీస్ కూడా వచ్చాయి. అండ్ బార్డర్ కూడా చాలా బాగా ఇచ్చారు. బోత్ సైడ్ రెండు వైపులా కూడా బార్డర్ చాలా బాగుంది. ఇది వచ్చి మనకి పళ్ళు వస్తుందండి, బ్యూటిఫుల్గా ఉంది, చాలా బాగుంది చీర. ఇవి వచ్చి ఆరు వేల రెండు వందల రూపాయల వరకు ఉన్నాయి. మీకు దీనికి కూడా ఇట్లా ప్లెయిన్ బ్లౌజే ఇచ్చారు. మీకు నచ్చితే కనుక మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టుకుని మీరు అన్నపూర్ణ గారి పంపించి చక్కగా మీరు చీరని బుక్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయండి, కలెక్షన్ బాగుంది. ఇప్పుడు నేను ఏంటంటే ఈ వీడియోలో మీకు బెనారస్ పట్టులోను అలాగే దూపియానా పట్టులో కలంకారీ డిజైన్, నారాయణపేట పట్టులో కలంకారీ డిజైన్ చూపించాను. మీకు ఏం నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి పెట్టుకుని అన్నపూర్ణ గారు పంపించి చక్కగా మీరు చీరను బుక్ చేసుకోవచ్చు. మరి ఈ వీడియోలో చూపించిన చీరలన్నీ కూడా మీకు నచ్చుంటాయని నేను అనుకుంటున్నాను. చీరలు నచ్చితే కనుక ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్ బై వాసవి వనస్థలిపురానికి సంబంధించిన ఫోన్ నెంబర్ అన్నీ కూడా నేను వీడియోలోను అలాగే డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను.